ఎంపీ గారిని, జడ్పీటీసీ గారిని, ఏఎంసీ చైర్మన్ గారిని, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కింద ఇతర కోవిడ్ ఈ కార్యక్రమమును ఈరోజు విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యుల వారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, కనకమ్మ, ఇటు పక్క నుంచో పెట్టేస్తే కడితల దానియేలు, మానుకోట చిట్టిబాబు, తండా మరియమ్మ.
జై గ్రంథి. అలాగే లబ్ధిదారులు బందెల నరసింహస్వామి గారు, మురళీకృష్ణ గారు, కెంపాటి మీరా సాహెబ్ గారు, సరిపల్లి రాంబాబు గారు, నైనాల్ శెట్టి సత్యనారాయణ గారు, డి సురేష్ గారు.
ముఖ్యంగా ఏంటంటే ఈ రోజున మన ప్రీతం ముఖ్యమంత్రి ఆరోగ్యశ్రీలో ఇంతకుముందు 5 లక్షల వరకు వైద్యం జరిగేది, దాన్ని 25 లక్షల దాకా పెంచడం జరిగింది. అంటే మనం ఇలా ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకుంటే 25 లక్షల వరకు అయ్యే ఖర్చు అంతా కూడా ప్రభుత్వమే భరిస్తుంది. ప్రభుత్వమే భరించడం కాకుండా మీరందరూ కూడా హాస్పిటల్లో ఉన్నప్పుడు 225 రూపాయల లెక్కనే ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు కూడా మీరు ఇంటికి వెళ్ళేటప్పుడు మీ అకౌంట్లో డైరెక్ట్గా వేయడం జరుగుతుంది ఆసరా కింద. అంటే ఒక రోజు నెల రోజులు ఉందనుకో, నెల రోజులు ఉంటే 5,000 రూపాయలు.
అంటే మీరు పనిచేసే అంటే హాస్పిటల్లో ఉన్నప్పుడు పని చేసుకోలేరు కాబట్టి, కష్టపడలేరు కాబట్టి, మీ ఆదాయాన్ని కోల్పోతున్నారు కాబట్టి దానికోసం రోజుకి 225 రూపాయలు, లేదంటే నెల రోజులు ఉంటే కనుక 5,000 రూపాయలు మీ అకౌంట్లో డైరెక్ట్గా వేయడం కూడా జరుగుతుంది. 25 లక్షల వరకు కూడా మనకి వైద్యాన్ని అందించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఆరోగ్యశ్రీని 25 లక్షలు పెంచడం జరిగింది. ముఖ్యంగా ఇంతకుముందు పెద్దలు చెప్పేది సుమారు హార్ట్ ఇటువంటి కొన్ని వాటికి అయితే కనుక 5 లక్షలు 10 లక్షలు అవుతుంది. ఇంతకుముందు మనం చెప్పుకోలేదు, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెట్టిన పథకం ఇది. దాంట్లో ఎంత ఉండేదంటే 2 లక్షల వరకు ఆరోగ్యశ్రీ ఉండేది. ఏమంతేనా 2 లక్షలు. తర్వాత జగన్ గారు వచ్చాక 5 లక్షలు చేశారు. మళ్ళీ జగన్ గారే ఇవాళ 25 లక్షలకు పెంచడం జరిగింది. ఇదంతా ఓకే, కానీ దీన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి మనం? ఇవాళ ఈ మీటింగ్ పెట్టి ఈ బ్రోచర్ ఇస్తున్నాం కదా, మీ అందరికీ కూడా ఆరోగ్యశ్రీ కార్డుతో పాటు బ్రోచర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చినప్పుడు దీన్ని మనం ఎలా సద్వినియోగం చేసుకోవాలి?